ఓకే, ఇక్కడ మరి ఇంకో అమ్మగారు కూడా ఉన్నారు. మరి గుడి కట్టమైసమ్మకు పెద్ద మనిషిగా ఉండి గుడి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మరి ఇక్కడ భక్తులు కూడా తక్కువ సంఖ్యలో వచ్చారు. మరి ఆ భక్తులు రాకపోవడానికి మెయిన్ కారణము ఇక్కడ బ్రిడ్జి అంటున్నారు.
దారి లేదు కదా.
దారి లేకపోవడం వల్ల ఇక్కడ ఈ ప్రధాన సమస్య అంటున్నారు. మరి ఇక్కడ అమ్మగారిని అడిగి కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరు?
అదే నా పేరు యాదమ్మ, నా పేరు బోయపల్లి యాదమ్మ. అయితే మేము ఇక్కడ గుడికి దారి లేకనే భక్తులు వస్తలేరు. భక్తులు రాక ఏం చేస్తారు, అవసరం ఉన్నోళ్ళు ఎక్కడో దూరంకి వెళ్ళి 3 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి వస్తారు. ఇక గుడికి గుడి లేదు, దేవుడు లేడు, తొవ్వలేదు. ఇంకా గుడికి దేవుడు ఏందన్నట్టు మొత్తము 15 ఏళ్ళ సంది గుడిని పడవ పెట్టేసారు. ఇంకా నేను ఆ సేవ చేయలేక నేను బాధపడి ఏదో ముందుకు దిగిన. నేనే ప్రతి ఆదివారము వచ్చి సేవ చేస్తా అంటే నేను చేస్తుంటే కూడా నేను ఇక్కడ చేస్తుంటే ఇక్కడ తాగుతుంటారు. మొత్తం ఒక దావత్ చేస్తే ఇస్తరాకులు ఎట్లుంటాయో అట్లా ఉండి ఎత్తిపోసి ఎత్తిపోసి నాకు బేజారు వచ్చి నేను ముందుకు దిగి ఇంకా చిన్నలు పెద్దలు ఎవరు పట్టించుకోకుండా నేను పట్టించుకుంటున్నాను దిగిన. ఇక దిగి చేసిన మా పెద్ద మనుషులు అందరూ కూడా నాకు హెల్ప్ చేస్తుర్రు. అందరు సమాజంగా మాకు రోడే కావాలి, రోడ్ అయితేనే మా ఊరికి మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మరి ఎవరైనా పెద్ద మనుషులు కలిసిరా మరి బ్రిడ్జి గురించి మీరు ఎవరైనా
మేము పెద్ద మనుషులు మస్తు మందికి మేము అన్నీ జరిగింది, శాంక్షన్లు కూడా అయినాయి.
కలవడం జరిగింది కానీ సమస్య అయితే తీరలేదు. ఇప్పుడు ఉన్నారు. మరి ఆమె ఈ గుడికి ఎన్నోసార్లు మరి ఆ కట్ట బ్రిడ్జి ఉండి అప్పుడు అంటే నడవడానికి అనుకూలంగా ఉన్నప్పుడు ఎన్నోసార్లు వచ్చి గుడి సేవ చేసుకోవడం జరిగింది, బోనాలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కట్ట బ్రిడ్జి లేకపోవడం వల్ల ఇప్పుడు ఎంతో వరదలు వచ్చి ఆ పైప్ లైన్ ఉండడం వల్ల కొట్టుకుపోయింది. ఇప్పుడు ఆ సమస్య ఎక్కువ అయిపోయింది కాబట్టి రాలేకపోతున్నా 15 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆ 15 సంవత్సరాల నుంచి గుడి యొక్క పూజా కార్యక్రమం కూడా చేయలేకపోతున్నా, ఎవరు రాలేకపోతున్నారని అమ్మగారు అంటారు. మరి ఆమె మాటలోనే ఇంకొన్ని మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మ మీరు.
అందరికీ నమస్కారము. నేను 7 ఏళ్ళ పిల్లప్పటి నాకు దేవుడు వచ్చింది. 11 ఏళ్ళ నుంచి నేను బోనం ఎత్తుకున్నా. నేను ముందు అడిగేస్తే నా వెనక 20 మంది వచ్చిర్రు. నేను బ్యాండ్ మేళలతో వచ్చిన దాన్ని. 15 ఏళ్ళ తంది చెరువు తెగిపోయి నేను ముందుకు వస్తలేను, నా వెనక ఎవరు వస్తలేరు. దేవుడు పడా పడిపోయింది. ఇప్పుడు గుడి శుద్ధి అయింది. ఇప్పుడు నాకు బిరిజి కావాలి. నేను ముందు వస్తేనే నా వెనక 20 మంది నా వెంబడి వస్తారు. మీరు బిరిజి చేయలేదనుకో, ఇదే చెరువు కట్ట మీద నేను ఏది చేయాలన్నా ఆత్మహత్యకైనా నేను సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు ఈ దానికోసం మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా. చేసే సమస్య అనేది మనం తీర్చుకోవాలి.
ఆమె మమ్మల్ని ఎంత బాధ పెడుతుందో, మమ్మల్ని ఎంత నలిచి పెడుతుందో మాకు తెలుస్తుంది. ఆ బాధ ఏందో మాకు పడేటోళ్ళకే తెలుస్తుంది, కానీ చూసేటోళ్ళకి తెలుస్తలేదు.
అంటే మీరు ఇక్కడ పూజ చేయకపోవడం వల్ల మీ సమస్యలు మీ వస్తుంది.
మా సమస్య చూపిస్తుంది. సంవత్సరానికి 2 లక్షల రూపాయలు మేము హాస్పిటల్ పంటే పెడుతున్నాం. మేము రూపాయి కష్టం చేసుకునేటోళ్ళము. అంతా లేకున్నా కూడా ఏమి సొమ్ములు అమ్ముకొని ఏం లేకుండా కూడా మేము బత్తలాయి కూడా మేము హాస్పిటల్కి వెళ్ళి గడ్డకి వెళ్తున్నాం.
అంటే ప్రధానంగా ఈ బ్రిడ్జి ఉంటే బాగుంటుంది.
బిరిజి ఉన్నన్ని రోజులు మేము హాస్పిటల్కి ఎక్కలేదు, ఒక గోలు మింగలేదు. బిరిజి పోయింది, ఆమెకు నైవేద్యాలు బోనాలు అన్నీ బంద్ చేసినప్పటి సందే మేము హాస్పిటల్ పాలవుతున్నాం.
సరే అమ్మ, మరి ఇప్పుడు మా ఛానల్ తరపు నుంచి కూడా మేము ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాన్ని కానీ మేము తెలియపరుస్తాము. ఈ బ్రిడ్జి తొందరలోనే అవ్వాలని మేము కోరుకుంటున్నాము.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.